కి. ఈరోజు మనము నరేంద్ర మోడీ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. 75 సంవత్సరాలు చేసుకున్న మోడీ గారు ఇలానే 75 సంవత్సరాలు కాదు, మనకు 100 సంవత్సరాలు చేసుకొని అట్లనే యువకునిలాగా ఉండి ఈ భారతదేశాన్ని కాపాడాలి, హిందువులంతా ఆరోగ్యంగా ఉండాలి, ఈ దేశాన్ని అభివృద్ధిలో తీసుకెళ్తున్నాడు కనుక ఆయన ఇంకా చిన్నపిల్లగాళ్ళలాగానే ఉన్నాడు. ఎందుకంటే ఆయన యుగ పురుషుడు. ఒక మోడీ ఏంటంటే భగవంతుడు పంపించిన యుగ పురుషుడు కనుక మోడీజీ ఈ ప్రపంచానికే ఒక ఆదర్శంగా నిలిచిండు కనుక, భారతదేశాన్ని అభివృద్ధిలో తీసుకుపోతుండు కనుక ఆయన చిన్న పిల్లగానిలాగానే వండుకుంటూ భగవంతుడు పంపించిన కనుక అన్ని కార్యక్రమాలు మంచిగా జరుపుకుంటూ పోవాలి. ఇవాళ ఏంటంటే మోడీ గారు మనకు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు, అది అందరు గమనిస్తున్నారు. అంటే మోడీ గారు చేసిన అభివృద్ధిని మనము చూస్తున్నాం ఇవాళ రేపు. ఆ అభివృద్ధిని ఇంకా చాలా అభివృద్ధి చేయాలి తెలంగాణ ప్రజలకు కానీ కాదు, తెలంగాణకు స్వాతంత్రం వచ్చింది ఈ రోజే కనుక మోడీ గారు కూడా ఈ రోజు పుట్టినరోజు, ఆయన పుట్టినరోజు తెలంగాణ స్వాతంత్రం వచ్చిన రోజు కనుక ఇది ఇంకా చాలా ఆనందంగా ఉంది. ఈ దేశానికి కాదు ప్రపంచానికి కూడా తెలుసు మోడీ గారు లేకపోతే ఏం జరగదని. ఈ మోడీ గారి వల్లనే మనకు ఈ దేశానికి ప్రపంచానికే ఒక ఆదర్శంగా ఉంటది. ఈ విధంగా మనం మోడీ గారిని మనము ఎప్పుడు గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఎన్నో రాజకీయాలు వస్తుంటాయి, ఈ రాజకీయాలు కాకుండా మనం అన్ని పక్కకు పెట్టేసి దేశానికి పనిచేసే వాళ్ళ గురించి మనం ఆలోచించాలి. దైవభక్తి పెంచుకోవాలి, దేశభక్తి పెంచుకోవాలి. మన పిల్లలకి ఎట్లయితే మనము ఇట్లా సంస్కారం నేర్పించుకోవాలి, ప్రతి ఒక్కరికి బొట్టు పెట్టుకోవడము, దేవుని పూజించడము, ఇవన్నీ నేర్పించుకుంటా నరేంద్ర మోడీ గారు ఎట్లయితే ఉపవాసం ఉండి దేశం కోసం ఎట్లయితే సేవలు చేస్తుండో మనం కూడా మన పిల్లలకు ఆ సంస్కారం నేర్పించేసి పిల్లల్ని అభివృద్ధిలో కూడా నడిపించాలని కోరుకుంటాను. భారత్ మాతాకి
ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా మన శ్రీకృష్ణ దేవస్థానంలో వైభవంగా ఆయన పుట్టినరోజు వేడుకలు జరిపాము. దీనికి కాలనీవాసులు, భక్తులు అందరూ సహకరించారు.
వచ్చి అందరు కలిసి.
మాకు చాలా ఆనందంగా ఉంది అందరూ ఇట్లా వచ్చి ఈ వేడుకల్లో పాల్గొన్నందుకు, పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్నందుకు.
మీ పేరు?
నా పేరు లక్ష్మీ కళ్యాణి, శ్రీకృష్ణ దేవస్థానం ప్రెసిడెంట్.
ఇలాంటి పుట్టినరోజులు మళ్ళీ మళ్ళీ జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ నమస్తే.
భారత్ మాతాకి జై. భారత్ మాతాకి జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
రైట్.